హాయ్ అండి, welcome to Sri Harshi corner. ఆ కాకరకాయ టమాటా కర్రీ అండి. ఆ కాకరకాయ అంటే ఎంతమందికి ఇష్టమండి? కాకరకాయ తినలేని వాళ్ళు ఉంటారు కానీ ఈ ఆ కాకరకాయ తినలేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. కాకరకాయ అయితే చాలా చేదుగా ఉంటుంది. అదే ఈ కాకరకాయ అయితే చిన్నపిల్లలు కూడా తినేస్తారండి, అస్సలు చేదైతే ఉండదు. కానీ ఆ కాకరకాయ చాలా కాస్ట్ అండి మార్కెట్లో, కేజీ 200 అంటండి. మేమైతే హాఫ్ కేజీ తెచ్చుకున్నాం. అలాగే ఆ కాకరకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, నేను వేయడం మర్చిపోయాను. అలాగే ఆ కాకరకాయని బాగా కడుక్కుని అందులో ఉన్న గింజలు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. అది ఆనియన్స్ వేగాక ఆ కాకరకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. చాలామంది అయితే గింజలు తీయరండి, మా పిల్లలు తినేమో గింజలు ఉంటే తినరేమో అని నేను గింజలు తీసాను. రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే కలుపుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, మీకు రుచికి సరిపడినంత సాల్ట్, మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలండి. వేసుకుని ఒక 2 మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకొంచెం మందికి అయితే నా వీడియో చేరుతుందండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you so much. టమాటాలు వేసాక ఆ ఉప్పు కారం అన్నీ వేసి మరో 2 మినిట్స్ ఉన్నాక మగ్గించుకున్నాక చికెన్ మసాలా కూడా వేసి కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని కలుపుకుని మూత అయితే పెట్టుకుని దగ్గరికి ఇంకిదాకా ఉంచుకోండి, వాటర్ ఇంకిదాకాని. కూర అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ వేసుకుని తిన్నామంటే సూపర్గా అయితే ఉంటుందండి. అలాగే మరో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోకండి.
మా అమ్మ ఛానల్ ఎవరైనా చూసి కూర ఎలాగుందో కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్.